అందరికీ నమస్కారం అండి. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day. Republic Day అంటే ఏంటి అనే విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరికీ తెలుసండి, మరొకసారి తెలుసుకుందాం. జనవరి ఇరవై ఆరున భారతదేశం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. రిపబ్లిక్ డే వేడుకల్లో మన దేశ రాజధాని ఢిల్లీలో ముస్తాబవుతుంది. ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలనే తృణప్రాయంగా భావించిన మహనీయులను, స్వరాజ్య యజ్ఞంలో సముదులైన గొప్ప వ్యక్తులను స్మరించుకుంటాం. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించింది. మరి జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే ఎందుకు చేసుకుంటామో తెలుసుకుందాం. దాదాపు రెండు వందల ఏళ్ళు బ్రిటిషర్ల పాలన నుంచి భారతమాతకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున విముక్తి లభించింది. ఇక పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి rajyangam అమల్లోకి వచ్చింది. కనుక ప్రతి ఏడాది అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటామని అందరికీ తెలిసిన విషయమే. నిజానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే ఆమోదించారు. దీనిని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో రెండు నెలలు ఆగి జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగాన్ని అమలు చేసే రోజుగా ఎంచుకున్నారు. జనవరి ఇరవై ఆరున ప్రాముఖ్యత ఏంటంటే, లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారి సంపూర్ణ స్వరాజ్య తీర్మానం చేశారు. రావీ నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరేసి భారతీయుల సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించాలని జలియన్వాలా బాగ్ ఉదంతం, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ వంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి పూర్ణ స్వరాజ్యం తీర్మానం ప్రకటన చేయడంలో సఫలమయ్యారు. అంతటి చారిత్రక ప్రాధాన్యం ఉన్న తేదీకి చిరస్థాయి కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు మరో రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చారు. ఎందరో సమరయోధుల త్యాగఫలం నేటి మన స్వాతంత్ర సంబరం. అప్పటి వరకు ఉన్న బ్రిటిష్ కాలం నాటి భారత చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దయింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి rajyangam ఉండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. దీనిని అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఎన్నిక కాగా, డాక్టర్ అంబేద్కర్ చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీకి ఏర్పడింది. రాజ్యాంగ రచనకు ఎంతోమంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి ప్రజాస్వామ్య విధానాన్ని రూపొందించారు. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీనిని రాజ్యాంగ పరిషత్తు ఆమోదించింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. రచనకు మొత్తం అరవై నాలుగు లక్షల రూపాయలు అప్పట్లో ఖర్చయింది. ప్రపంచంలోనే అతిపెద్ద rajyangam గల దేశంగా ఖ్యాతిగాంచింది. మన రాజ్యాంగంలో కుల, మత, లింగ, వర్ణ వివక్ష లేకుండా ప్రజలందరికీ ప్రాథమిక హక్కులను కల్పించింది. అలాగే ప్రతి పౌరుడు దేశ సేవకు, అభివృద్ధికి పాటుపడేలా బాధ్యతలను కలిగి ఉండాలని అందులో పొందుపరిచారు. వీటన్నింటికీ గుర్తు చేసుకుంటూ rajyangam అమల్లోకి వచ్చిన రోజునే గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాము. అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jaihind, జై భారత్.